నమస్తే తెలంగాణ ప్రజలకు. ప్రస్తుతం వచ్చేసి మనం మహబూబ్నగర్ నియోజకవర్గం నుండి వన్నాడ మండల్ టంకర గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే బీఆర్ఎస్ నాయకులు, సీనియర్ ఉద్యమకారులు కూడా తెలంగాణ ఉద్యమ కాలంలో ఉద్యమకారుడుగా పనిచేశారు, విద్యార్థి నాయకులుగా కూడా పనిచేశారు. మొత్తంగా చూసుకుంటే ఇక్కడ 14 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ ఎప్పుడైతే ఫామ్ అయిందో అప్పటి నుంచి కూడా బీఆర్ఎస్లోనే కొనసాగుతున్నాడు. గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎట్లా ఉంది, ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ఎట్లా ఉంది అనేది అన్నని తెలుసుకుందాం. ఇంకోటి తెలంగాణ ఉద్యమంలో కూడా ఎట్లా పాల్గొన్నాడు అనేది కూడా అన్నని తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే
అన్న. ఇప్పుడు మీ గవర్నమెంట్ అయితే 10 సంవత్సరాల పరిపాలన చేసింది, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 9 నెలలు కావస్తుంది, ఎట్లా ఉంది అన్న?
గతంలో 40 సంవత్సరాల నుంచి ఉన్న కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో ఎక్కడేసిన గొంగడి అక్కడనే అనే చందంగా ఉండేది. ఇప్పుడు కూడా గతంలో మన తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత 10 సంవత్సరాల కేసీఆర్ సీఎంగా మన అధికారంలో ఉండడం వల్ల మా కాన్స్టిట్యున్సీ మామనార్ కాన్స్టిట్యున్సీ ముద్దుబిడ్డ అన్న ఉద్యమకారుడు, ఉద్యోగ జేఏసీ నాయకుడు, గెస్టెడ్ ఆఫీసర్ వ్యవస్థాపక అధ్యక్షుడు అయినటువంటి శ్రీనివాస్ గౌడ్ అన్న మన ప్రథమంగా తొలి రాష్ట్రం ఏర్పడిన మన ఎమ్మెల్యేగా మామనార్కు రావడం మన మామనార్ కాన్స్టిట్యున్సీ ఉమ్మడి జిల్లా ప్రజలందరి అదృష్టంగా భావిస్తున్నాం మేము. ఎందుకంటే గతంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ 40-50 సంవత్సరాల పరిపాలనలో కూడా జరిగిన అభివృద్ధి మా శ్రీనివాస్ గౌడ్ అన్న ఆధ్వర్యంలో కేసీఆర్ కు సన్నిహితంగా ఉండి ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను మన మామనార్ జిల్లాకు ఉమ్మడి మామనార్ జిల్లాతో పాటు మంత్రిగా ఉండడం వల్ల ఆయన సొంత కాన్స్టిట్యున్సీ మామనార్లో ఎక్కడ చూసినా ఇప్పుడు అభివృద్ధి ఫలాలు అనేది మనం ఇప్పుడు మీరు వీక్షించండి, వెళ్ళి చూడండి, సందర్శించండి. ప్రతి ఒక్క అభివృద్ధి ఫలాలు అనేవి మనకు కళ్ళకు కట్టినట్లు కనబడుతున్నాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వము ఉచితంగా ఏదో లేనిపోని హామీలు, గత ప్రభుత్వం పైన ఏదో అది ఇది అని చెప్పి ఆ ఉచిత హామీలు ఇచ్చి 6 గ్యారెంటీలు, అమలు చేయని గ్యారెంటీలు అన్ని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి 9 నెలలు గడుస్తున్నా ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా కరెక్ట్గా పూర్తి స్థాయిలో అమలు చేయలేకపోతుంది. ఈ గారిడీలు చెప్పి ఏదో గత ప్రభుత్వం పైన ఏదో విమర్శలు చేసినటువంటి ప్రభుత్వము మొన్నటికి మొన్న మీరు అందరూ కూడా చూస్తున్నారు, ప్రత్యక్షంగా జనాలు అందరూ కూడా అబ్జర్వేషన్ లో ఉన్నారు. మన కేసీఆర్ పైన ఎన్నో నిందలు వేసి అధికారంలోకి వచ్చిన తర్వాత డిసెంబర్ 9 తారీఖు రోజే 2 లక్షల రుణమాఫీ చేస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఇప్పుడు ప్రస్తుతానికి వాయిదాలు వేసు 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 ఆగస్టు 15 వరకు 3 విడతల్లో పూర్తి స్థాయిలో 2 లక్షల రుణమాఫీ చేస్తున్నటువంటి ప్రభుత్వము ఈ రోజు చూస్తున్నారు. శివయాత్రలు చేపించుకునే ప్రభుత్వంగా ఈ ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నాం. శివయాత్రల ప్రభుత్వం అయిపోయింది.
అంటే గత ప్రభుత్వం పైన ఉట్టి విమర్శలు కాదు, ఎక్కడ చూసిన అభివృద్ధి ఫలాలు. మా కాన్స్టిట్యున్సీ అయితే మహబూబ్నగర్ ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ అన్న మంత్రివర్యులు ఉండడం వల్ల ఏ ఒక్క రాత్రి కూడా నిద్రలేని రాత్రులు గడిపిండు. మా విలేజ్ లో కానీ మా మండల్ కానీ కాన్స్టిట్యున్సీలో కానీ ప్రతిరోజు ఏదో ఒక చోట ఒక హాస్పిటల్లో ఏ ప్రభుత్వంలో లేని విధంగా ఏ చిన్న బీదవాళ్ళైనా సరే ఒక కార్పొరేట్ స్థాయి హాస్పిటల్లో కానీ అడ్మిట్ చేపించి రాత్రి పగలనక రేయం పగలనక పనిచేసి వాళ్ళ ప్రాణాలు కాపాడే వ్యక్తి. ఈ రోజు చూడండి, ఎక్కడన్నా మన ఒక హాస్పిటల్లో ఒక ఎమ్మెల్యే పోయి ఇట్లా విజిట్ చేసిన పాపాన పోలేదు, ఏ హాస్పిటల్ వడ్డా ఒక కార్యకర్త కూడా ఎక్కడ కూడా భరోసా లేదు. మా మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ ఏ క్షణము ఎక్కడ ఉన్నా కూడా ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నా, ఏ రాష్ట్ర మొత్తంలో మంత్రి కాబట్టి ఏ ప్రోగ్రామ్ లో ఉన్నా కూడా కాన్స్టిట్యున్సీ నుంచి ఫోన్ పోగానే మన పిఏలకు ఫోన్ చేసి అన్న స్పెషల్ గా ఒక ముగ్గురు పిఏలని ఆయన కేటాయించుకొని ఒక స్పెషల్ గా హెల్త్ పర్పస్ లోనే హైదరాబాద్ కు ప్రత్యేకంగా ఇక్కడ నుంచి షిఫ్ట్ చేసే ప్రతి ఒక్క పేషెంట్ ఆడ అందుబాటులో ఉండి ఆయన దగ్గరుండి ఆ పేషెంట్ యొక్క యోగక్షేమాలు తెలుసుకొని మళ్ళీ ఆయన ఆ ప్రోగ్రామ్ ఎక్కడ బిజీ షెడ్యూల్ నుంచి ఎక్కడ తేరుకునే లోపల ఏ మధ్యరాత్రి ఎందుకు కాదు ఆయనను పోయి చూసి పలకరించి ఆయన యోగక్షేమాలు తెలుసుకొని ఆయన ప్రాణాలను కాపాడిన వ్యక్తి. ఇట్లాంటి ఎందరో ప్రాణాలను కాపాడిన వ్యక్తి. ఆయన చేసిన ఏంటో అభివృద్ధి ఫలాలని కానీ ఎవ్వరు కూడా ఇప్పుడున్న మన మహబూబ్నగర్ కాన్స్టిట్యున్సీ ప్రజలు మరవలేకపోతున్నారు. ఇప్పుడున్న ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి చాలా తేడా ఉంది. ఈ ప్రభుత్వం ఓన్లీ గాలిలో మాటలు చెప్పుకునే ప్రభుత్వము, మనం పనులు చేసి అభివృద్ధి చేసే ప్రభుత్వం అని చెప్పి ఈ జనాలు ఇప్పుడు అందరు కూడా నమ్ముతున్నారన. ఈ దాంట్లో ఎలాంటి అపోహలకు కానీ తావులేదు, అందరు కూడా అర్థమైపోయింది. ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు పెట్టినా కూడా ప్రభుత్వము అధికారంలోకి వచ్చే అవకాశం మనదే ఉంది కాబట్టి ఆల్రెడీ ఇప్పుడు జనాల కూడా తీర్పు లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా భవిష్యత్తు ఉంది. మన ప్రభుత్వాల ఈ మారినంత మాత్రాన కార్యకర్తలు ఓటర్స్ ఎవ్వరు పోలేరు. మొత్తం ఎక్కడ పోయినా రైతులు కానీ అనేక సంక్షేమ పథకాలు, ఆసరా పెన్షన్స్, కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్, మైనార్టీకి ఎవ్వరు ఏ కమ్యూనిటీ ఏ కులాలకున్నా ఏ మతాలకు అందరూ కూడా కలుపుకొని అందరి అభివృద్ధి ఫలాలు అందించిన వ్యక్తి శ్రీనివాస్ గౌడ్. కాబట్టి ఆయన సారథ్యంలో రేపు భవిష్యత్తులో స్థానిక బాడీ ఎలక్షన్లో మా టిఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం మాత్రమే అధికారంలోకి వచ్చే అవకాశం 90కి 99%, 100కు 200% కూడా ఉంది. ఎక్కడ కూడా ఇవన్నీ వాళ్ళకు రుణమాఫీ చేసిన ఓటర్లు మాకు ఏదో మొగ్గు చూపుతారనే ఉద్దేశంతో చేసారు. ఆ రుణమాఫీ వాళ్లకు శాపంగా మారింది. అట్లాంటివి ఎలాంటివి కూడా నమ్మే పరిస్థితులు జనాలు లేరు. ఇప్పుడు ఉన్న ప్రభుత్వాన్ని ఎప్పటికి ఎప్పుడు నిలదీయడానికి మేము సంసిద్ధంగా ఉన్నాము. మా కార్యకర్తలకు అందరికీ భరోసానిస్తూ మా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అటు వివిధ ఉచిత హామీలని నిలదీస్తూ మా విలేజ్ ని కూడా డెవలప్మెంట్ పర్పస్ లో రేపు ముందుకు తీసుకోవడానికి మేము ముందుకొచ్చి మా కార్యకర్తలు అందరూ కాపాడుకొని సీనన్న ఆదేశాల మేరకు రేపు భవిష్యత్తులో కూడా మా ఊరిని అభివృద్ధి చేసుకోనికే మేము ముందుంటామని మీకు ఈ యొక్క సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
అన్న, ఇంకొకటి, ఇన్ని కార్యక్రమాలు చేసిండు, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు, మహబూబ్నగర్ కూడా డెవలప్మెంట్ చేసిండు అని అంటుండు.
అవును,
ఎందుకు ప్రధాన సమస్య, ఎందుకు ఓడిపోవాల్సిన ప్రధాన కారణం ఏమై ఉంటుండొచ్చు?
ఇప్పుడు మన గతంలో అభివృద్ధి చేసిన వాళ్ళకి ఏమైతే అభివృద్ధి చేయడం వల్ల వీళ్ళకి ఎక్కడ సాకులు దొరకక ఆయన పైన లేనిపోని నిందాలు, అపోహాలు, అక్కడ ఆక్యుపై చేసిండు ల్యాండ్ అని, ఇక్కడ ఆక్యుపై చేసిండు అని. మరి ఇప్పుడు గతంలో అన్ని ఆక్యుపై చేస్తే ఇప్పుడు 9 నెలల ప్రభుత్వ కాలంలో ఒక్కటి కూడా వెలికి తీయడానికి వీళ్ళకి ఎందుకు దమ్ము ధైర్యం లేదు? ఎప్పుడైనా సరే అక్రమాలకు తావు ఉన్నప్పుడు వీళ్ళ ప్రభుత్వమే, వీళ్ళే మంత్రి, వీళ్ళే ముఖ్యమంత్రి, వీళ్ళే ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, ఇప్పటివరకు ఒక్కటి కూడా ఆయన పైన ఇంత చెడు ఉంటే ఇప్పటివరకు ఎందుకు బయటకు వెళ్ళకి తీయలేకపోతున్నారు? గత ప్రభుత్వాలు ఉచితంగా ఏదో ఆయన లేనిపోని నిందలు వేయడం వల్ల మాత్రమే అదొకటి. మన రైతులకు ఏమైందంటే 1,00,000 రూపాయల రుణమాఫీ కేసీఆర్ చేయలేడు, 2 లక్షలు చేస్తాడు. ఇవన్నీ ఉచిత హామీలు, అమలు కాని హామీలు ఇచ్చేయడం వల్ల కొంత అటువైపు మళ్ళడం వల్లనే తక్కువ ఎంత 2.2% ఓట్లతోనే మాత్రమే మా ప్రభుత్వం కోల్పోవడానికి కొంచెము అదొక కారణమైంది తప్ప ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు పెడితే మనకు డిపాజిట్ గల్లంత అవకాశం ఉంది. దీన్ని ఇప్పుడు ఎవ్వరు కూడా జనాల లోపలికి ఏ ప్రభుత్వం ఉందనేది గత ప్రభుత్వం చేసిన అభివృద్ధి ఫలాలే తప్ప ఈ 9 నెలల ప్రభుత్వంలో ఒక్క స్కీమ్ కూడా అమలు కాలేని పరిస్థితి మన ఈ ప్రభుత్వంలో ఉందనా?
ఇంకొకటి, ఆ 2% ఓట్లు అన్నారు, ఓట్లు ఎక్కువ ఏవి ఉంటాయి? ప్రజలే అయి ఉంటాయా, ఉద్యోగస్తులు అయి ఉంటాయా, నిరుద్యోగులు అయి ఉంటావా, ఎవరు అయి ఉంటారని మీరు భావిస్తున్నారు?
ఇప్పుడు గత ప్రభుత్వంలో ఒక్కొక్క స్కీమ్స్ అన్ని ఇంప్లిమెంట్ చేయడం వల్ల కొన్ని స్కీమ్స్ కొన్ని ఇంప్లిమెంట్ చేయకపోవడం వల్ల కొంత ప్రజల్లో కొంత వ్యతిరేకత ఉండడం వల్ల కొంచెం దాని వల్ల ఆ 2% ఓట్లు అవతలకి కొంచెం షేర్ కావడం వల్ల మా ప్రభుత్వానికి కొంచెం ఇబ్బందిగా అయింది.
ఇంకొకటి, మొత్తంగా చూసుకుంటే మీరు బీఆర్ఎస్ పార్టీ నుంచి పార్టీ ఆదేశిస్తే కానీ, అన్న శ్రీనివాస్ గౌడ్ ఆదేశిస్తే కానీ మీరు లోకల్ బాడీ ఎలక్షన్లో దిగుతారా?
కంపల్సరీ అయినా గత లోకల్ బాడీ ఎలక్షన్లోనే అన్నగారు మంత్రివర్యుల ఆదేశాల మేరకు మాత్రమే మేము గతంలో ఇదొక్కసారి వార్డు మెంబర్ చేసి డిప్యూటీ సర్పంచ్ తీసుకో, నెక్స్ట్ టైం నీకు యువకు నీకు ఎడ్యుకేటెడ్, నీకు భవిష్యత్తు ఉంది, నెక్స్ట్ టైం నీకే లోకల్ బాడీ ఎలక్షన్లో సర్పంచ్ టికెట్ నేను ఇస్తా, గెలిపించుకుంటా అని హామీ ఇవ్వడం వల్ల అప్పటికి మా ప్రభుత్వంలో అప్పుడు ఉన్నటువంటి మా సీనియర్ ఉన్నటువంటి వ్యక్తికి ఇవ్వడం వల్ల గతంలో ఆయన అయినప్పటికీ కూడా ఓడిపోయాడు. తర్వాత మళ్ళీ ఎంపీటీసీ గెలిపించుకున్నాము. సొంత స్వలాభాల కొరకు మళ్ళీ ఇప్పుడు మొన్న అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీలో సొంత స్వలాభాల స్వార్థాల కొరకు మాత్రమే మా కార్యకర్తలు కష్టపడ్డ ఫలితాన్ని అనుభవించి ఇప్పుడు తిరస్కరించి అధికార పార్టీలోకి పోవడం జరిగింది. అట్లాంటి వ్యక్తులకు గుణపాఠం చెప్పే పరిస్థితి మా ఊర్లో ఉంది. మా ఊర్లో ఇప్పటి వరకు ఎక్కడైనా చూడండి, బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఎక్కడ లేని మెజార్టీ, కాన్స్టిట్యున్సీ మొత్తంలో ఎక్కడ లేని మెజార్టీ ఇచ్చిన అసెంబ్లీ ఎలక్షన్లో కూడా చూడండి, కాన్స్టిట్యున్సీ మొత్తంలో కూడా హైయెస్ట్ మెజార్టీ ఇచ్చిన విలేజ్ ఏదైనా ఉందంటే అది టంకర విలేజ్. కార్యకర్తల చాలా వరకు అత్యధికంగా కార్యకర్తలు ఉన్న విలేజ్ ఇదే. ఈ విలేజ్ ఎప్పుడు కూడా ఉద్యమం టైంలో కూడా టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించినప్పుడు కూడా ప్రత్యేకమైన స్థానం ఉంది మా టంకర విలేజ్ కి. ఎందుకంటే గతంలో కూడా ఉద్యమ టైంలో కూడా మన ప్రత్యేక రాష్ట్రం ఏర్పడక ముందు కూడా టీఆర్ఎస్ సర్పంచ్ ఇక్కడ ఉన్నారనేది కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకనే భవిష్యత్తులో కూడా ఇక్కడ టీఆర్ఎస్ కే ఎక్కువ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరి సపోర్టు ఎక్కువగా ఉంటది. అందరూ కూడా కలిసిమెలిసి ఎప్పుడు అందరూ అభివృద్ధి ఫలాల కొరకు మాత్రమే శ్రమిస్తూ ఉంటాను నేను కూడా. కాబట్టి నేను కూడా గతంలో అన్ని ఉద్యమ టైంలో కానీ ఉద్యమ విద్యార్థి నాయకుడిగా ఊరు ఊరు ప్రతి ఒక్క విలేజ్లలో కూడా మన వార్డు స్థాయిలో కానీ ఊర్లో కూడా ఉద్యమం లేవనెత్తాలి, సమస్యలపైన మనం ప్రత్యేక రాష్ట్రం వస్తే ఏమి అభివృద్ధి చెందుతాము, ఆంధ్ర ఉమ్మడి రాష్ట్రంలో ఎంత నష్టపోతున్నాం అనేది తెలియజేస్తూ నేను మా విలేజ్ లో కూడా ఉద్యమ సహచరులతో కలిసి అందరినీ జేఏసీగా ఏర్పాటు చేసి నిరాహార దీక్షలు చేసి రీలే దీక్షలు చేసి మనం ఆల్రెడీ పాదయాత్రలు చేసినాం కాన్స్టిట్యున్సీ వరకు. ఇట్లాంటి ఉద్యమంలో కానీ ఇప్పుడు పార్టీలో కానీ మేము అంతా భాగస్వామ్యమైనందుకు మా యొక్క టంకర గ్రామ ప్రజలు కూడా నన్ను ఆశీర్వదించడానికి కంపల్సరీ సిద్ధంగా ఉన్నారు. ఆ ఆశీర్వాదం అట్లే కొనసాగాలని కోరుకుంటూ మీ న్యూస్ ద్వారా తెలియజేస్తున్నాను.
ముందు మీరు ప్రజలు ఆశీర్వదించి మీరు సర్పంచ్ గెలిపించిన తర్వాత ఈ ఊరికి ఏమైనా సమస్య ఉంటే ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు?
ఇప్పట్లో మన మంత్రి సీనన్న సీనన్న ఆశీస్సుల వల్ల మా ఊరు ఇప్పటికే చాలా వరకు డెవలప్మెంట్ అయింది. ఇంతకుముందు ఉన్న ప్రభుత్వంలో ఉన్నటువంటి మా సర్పంచులే ఎక్కడ చూసినా సీసీ రోడ్లు కానీ అన్ని డ్రైనేజీలు కానీ చాలా వరకు ఓవర్ ట్యాంకులు కానీ చేశాము. ఇక్కడ ఇంకా కొన్ని కొన్ని మిగిలిపోయిన సమస్యలు అట్లాంటివి ఉన్నాయి. అట్లాంటివి కూడా ఎక్కడ ఏ సమస్య ఉన్నా దాన్ని పరిష్కారం చేయడానికి ముందుకు వచ్చి 100% ఊరు మొత్తాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్ళడానికి నా యొక్క సహాయశక్తుల కృషి చేయడానికి నేను సంసిద్ధంగా ఉన్నాను.